హలో IT family అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు నేను ఒక మినీ వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. నా దగ్గర ఉండే సిల్వర్ ఐటమ్స్ని cleaning కోసం నేను ఏ లిక్విడ్ యూజ్ చేస్తున్నాను అనేది కూడా మీకు ఈ క్లీనింగ్ సెక్షన్ మొత్తం కూడా మీకు చూపించబోతున్నాను. సో నా దగ్గర ఉన్న చిన్న చిన్న సిల్వర్ ఐటమ్స్, పూజ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ ఒక వ్లాగ్లో మెన్షన్ చేశాను. సో ఇప్పుడైతే డీప్ క్లీనింగ్ మనం క్లీన్ చేసుకోవాలంటే సో మనము బజారుకు తీసుకెళ్ళి ఓన్లీ క్లీనింగ్కే ఒక సెట్ దీపాలు క్లీన్ చేసిన దానికి 150 రూపీస్ అలా పర్చేస్ చేస్తున్నారు, తీసుకుంటున్నారు. సో మనము ఈ లిక్విడ్ అయితే మనకి రూపేరీ లిక్విడ్ ఏ సూపర్ మార్కెట్లో కానీ లేదా మనకి ఎక్కడైనా అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు నేను చూపించే లిక్విడ్ అయితే మనకి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. సిల్వర్ ఐటమ్స్ మనం ఇంట్లోనే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఉన్న ఈ లిక్విడ్ అయితే నేను ఇక్కడ దగ్గరలో ఒక సూపర్ మార్కెట్లో దొరికింది నాకు. దీని నేమ్ వచ్చి ఇక్కడ చూడండి, రూపేరీ లిక్విడ్ ఇది. సో ఇది కొంచెం మనకి వాటర్ కన్సిస్టెన్సీలో వచ్చి సేమ్ వాటర్ లాగానే ఉంటుంది. సో ఇది ఒకటి ఉంటే చాలు మనకి, ఇది ఒక 100 రూపీస్ అలా వచ్చేస్తుంది లిక్విడ్ అయితే. సో ఒక 50 ml అలా వరకు ఉంటుంది. ఇప్పుడు మనం బయట క్లీన్ చేయించుకోవాలన్నా మనకు చిన్న చిన్న వస్తువులు ఉంటాయి, దేవుడి విగ్రహాలు రూపులు ఉంటాయి. ఇవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలంటే మనం ప్రతి వస్తువు కూడా మార్కెట్కి తీసుకెళ్ళి మనకి ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క రేట్ తీసుకుంటారు క్లీన్ చేసిన దానికి సిల్వర్ ఐటమ్స్ బయట. సో నేను చాలా టైమ్స్ వరకు నా దగ్గర ఉండే ప్రమిదలు అయితే క్లీన్ చేసుకోవడానికి నేను 200 రూపీస్ కూడా పే చేసిన రోజులైతే ఉన్నాయి. సో వాళ్ళు ఎలా చేస్తారంటే, సో ఎక్కువ మరకలుగా ఉంటే కొంచెం పెంచుతారు, మనీ కూడా పెంచి తీసుకుంటారు. ఎందుకంటే మాకు చాలా టైం పట్టిందండి. సో క్లీనింగ్ సెక్షన్కి నాకు ఒక జత క్లీన్ చేసేదానికి నేను ఒక 2-3 జతల వరకు క్లీన్ చేసుకునేంత టైం వెచ్చించాము మీ ఒక్క ప్రమిదల కోసమే అని చెప్పి కొంచెం ఛార్జెస్ కూడా ఎక్కువ తీసుకునేస్తారు. సో అలా లేకుండా మనం ఇంటి దగ్గరే మన దగ్గర ఉండే చిన్న చిన్న వస్తువులు కానీ పెద్ద వస్తువులు కానీ ఇంటి దగ్గరే క్లీన్ చేసుకోవాలంటే సో ఈ లిక్విడ్ అయితే మంచి యూజ్ఫుల్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ లిక్విడ్ అయితే. చూడండి, నేను ఇంతకుముందు స్పూన్ ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. తేడా అయితే చాలా వరకు కొంచెం డీప్గా అబ్జర్వ్ చేస్తే నాకు ఇంతకుముందు ఎలా ఉన్నాయి ఈ సిల్వర్ ఐటమ్స్, నేను క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఏంటంటే నేను ఈ లిక్విడ్ని ఒక చిన్న కాటన్ క్లాత్ ఉంటుంది కదా, సో వైట్ క్లాత్ అయితే ఇంకా బెస్ట్. నాకైతే వైట్ క్లాత్ అవైలబుల్గా లేదు, నేను ఒక చిన్న కాటన్ది నైటీ పీస్ ఉంటే సో దాన్ని కట్ చేసుకొని ఆ కాటన్ క్లాత్ మీద డిప్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా మనము ఇవంటి వస్తువులన్నింటినీ కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను, సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా. సో నాకైతే చాలా బాగా క్లీన్ అయ్యాయి. ఎంత బాగా క్లీన్ అయ్యాయి అంటే మనం పూజకు పెట్టుకునేటప్పుడు కొద్దిగా కుంకుమ అనేసి పసుపు అనేసి యాడ్ చేస్తాం కదా, అవి అలాగే లాంగ్ టైం అలాగే ఉండిపోతే అవి బ్లాక్ మచ్చల కింద కన్వర్ట్ అయిపోయేసి మనకి మొండి మరకల కింద అయిపోతున్నాయి. సో నాకు ఈ ప్రమిద కూడా, కామాక్షమ్మ ప్రమిద కూడా నాకు సేమ్ అలానే ఉండింది. సో నేను ఒక 2 టైమ్స్ అలాగా దీని బదులు క్లాత్ బదులు మనకి వాడిన బ్రష్ అయితే, బ్రష్ ఉంటుంది కదా వాడకుండా బ్రష్ అయితే కొంచెం డిజైన్ ఉన్న వాటికైతే క్లాత్ పనికిరాదు. మనము వాడిన టూత్ బ్రష్ కన్నా దేవుడు సంబంధించిన ఐటమ్స్ కాబట్టి కొత్తది బ్రష్ ఒకటి తెచ్చుకొని, సో బ్రష్ అయితే మనకి మూలలు ఉండే బ్లాక్నెస్ అంతా కూడా పోయి నీట్గా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. బ్రష్ అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ప్లెయిన్ ఐటమ్స్కి అయితే మనకి క్లాతే సరిపోతుంది, కాటన్ క్లాత్ కానీ కాటన్ కానీ లేదా టిష్యూ పేపర్ కానీ వాటితో నీట్గా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ లిక్విడ్ అయితే నాకైతే చాలా బాగా ఉపయోగపడిందండి. చూడండి, నేను ముందు ఎలా ఉన్నాయి నా వస్తువులు, సో తర్వాత ఎలా ఉన్నాయి కూడా నేను ఫర్దర్ వీడియోస్ మీకు చూపిస్తాను. సో ఈ ప్రమిదికి ఇప్పుడు నేను క్లీన్ చేసే ప్రమిదికి చాలా తేడా ఉంది. సో మొత్తం కూడా బ్లాకిష్గా అయిపోయింది లోపల ఆ పికాకు ఒక పింఛం మీద. సో చాలా వరకు కాకపోతే మోడల్స్ చూడడానికి బాగుంటాయి కానీ క్లీన్ చేసుకోవాలంటే చాలా తలనొప్పి. సో మనకి ప్లెయిన్ ప్రమిదలు అయితేనే చాలా సేఫ్ అండ్ బెస్ట్, మనం క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. సో నేను చేసిన పొరపాటు ఏంటంటే ఇలా మోడల్ చూసి బేలిపోవడమేను. సో ఇదైతే ప్రైజ్ కింద వచ్చింది నాకు మ్యారేజ్కి. సో చూడండి, ఆ ప్రమిదికి నేను ఇప్పుడు క్లీన్ చేసిన ప్రమిదికి చాలా తేడా ఉంది. అసలు ఎంత షైనీ వచ్చిందంటే చాలా షైనీ వచ్చింది. సో బ్రష్ యూస్ చేస్తే మనకి ఇంకా బాగా తెలుస్తుంది. సో ఆ మూలలు కూడా చాలా వరకు పోతాయండి, చాలా క్లీన్గా వచ్చేస్తుంది. ఆ ప్రమిదికి ఈ ప్రమిదికి చాలా వేరియేషన్ కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ కలశం చెంబు. సో ఆల్మోస్ట్ ఇందులో కూడా ఒక 50% సిల్వర్ ఉంటుందని అంటారు కదా. సో నాకు ఇది ఒక 2200 500 అబో ఎంతో పడింది. సో చూడండి, ఆ లిక్విడ్ వేసిన ప్రతి చోట కూడా మొత్తం డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది డ్రాప్స్ డ్రాప్స్గా. చాలా అసలు మంచి వర్తబుల్ అండి అసలు ఇది, చాలా బాగా క్లీన్ అవుతుంది. కానీ మనకు ఒక 10 మినిట్స్లోకంతా క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. చాలా బాగా వచ్చాయి నా అసలు నా దగ్గర ఉన్న ప్రతి సిల్వర్ ఐటెం కూడా మళ్ళీ కూడా నేను కొత్త ఐటెం లాగా మెరిచేలాగా చేసేసింది ఈ లిక్విడ్ అయితే, చాలా యూజ్ఫుల్. సో మళ్ళీ కూడా నేను అన్నిటినీ లిక్విడ్తో వేసి క్లీన్ చేసిన తర్వాత మరకలన్నీ మళ్ళీ కూడా మంచి వాటర్లో ఒకసారి మళ్ళీ ఒకసారి 2 టైమ్స్ అలా డిప్ చేసేసి క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో, అసలు చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. సో ప్రతి ఐటెం కూడా నీట్గా డీప్ క్లీన్ అయిపోయింది.
అంత బాగున్నాయండి. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైనా కూడా సిల్వర్ ఐటమ్స్ ఉన్న వాళ్ళైతే, ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు తెలిసి ఈ లిక్విడ్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది, లేదా మన దగ్గరగా ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా ఇప్పుడు సిల్వర్ ఐటమ్స్ క్లీనింగ్ లిక్విడ్ అయితే చాలా వరకు సేల్ చేస్తున్నారు. సో ఇది ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది, సిటీస్లో అయితే ఈజీగా దొరికిపోతుంది ఇది. చాలా వరకు చూడండి ఈ వీడియోస్లో ముందు ఎలా ఉన్నాయి నా సిల్వర్ ఐటమ్స్, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో చూడండి. చాలా డిఫరెంట్ కనిపిస్తుంది కదా, చాలా ఎలిగెంట్గా ఉంది, చాలా మెరిసిపోతున్నాయి కూడా. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం.